నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi Weaves, K P H B road number one, Patny centre, అలాగే Vijayawada Vasudha Sakhi fabric, Mangalagiri Sakhi store. ఒక్కొక్క స్టోర్లో ఒక్కొక్క వెరైటీ అనేది మెయింటైన్ చేస్తున్నారండి. చాలా అంటే చాలా బాగుంటున్నాయి. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆల్మోస్ట్ ఈ కలెక్షన్ ఉంటుంది, కానీ ఇంకా అంటే ఏరియాలు బట్టి కలర్స్, డిజైన్స్ అనేవి మారుతూ ఉంటాయి. చాలా వెరైటీస్ అంటే ఇప్పుడు కేపీహెచ్బి రోడ్ నెంబర్ వన్లో అయితే మీరు ఎప్పుడూ చూడనటువంటి డిజైన్స్ కానీ, లేదంటే ఫ్యాబ్రిక్స్ కానీ, కొత్త కొత్త వెరైటీస్ అన్నీ కూడా లాంచ్ చేశారండి. చాలా బాగున్నాయి. ఈరోజు ఈ వీడియోలో కూడా ఏంటంటే ఎప్పట్లాగానే కొత్త వెరైటీ తోటి మీ ముందుకు వస్తున్నారు సురేష్. తనే చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఏదైనా నచ్చితే మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. కాకపోతే మన సబ్స్క్రైబర్లు సఖీ స్టోర్కి రావడానికి చాలా ఇష్టపడుతున్నారని సురేష్ కూడా చెప్పాడు. ప్రతిరోజు కూడా మన సబ్స్క్రైబర్లు వస్తూనే ఉన్నారట అండి, పదుల సంఖ్యలో వస్తూనే ఉన్నారట. రాని రోజు అనేది ఉండదుట. అందరికీ కూడా thank you so much అండి. సఖీని నేను మళ్ళీ మళ్ళీ కూడా చెప్పడానికి, అలాగే వాళ్ళు రెగ్యులర్గా చేయడానికి కూడా కారణం ఏంటంటే నాకు క్వాలిటీ నచ్చటం, ధరలు కూడా చాలా చక్కగా ఉండడం. అంటే పట్టు నుంచి ఫ్యాన్సీ వరకు మనకి ఏది కావాలంటే అది. కొన్ని కొన్ని మర్చిపోతున్న డిజైన్స్, సొసైటీ కంచిపట్టు చీరలు, ఇటువంటివన్నీ స్పెషల్ అన్నీ కూడా వారు తీసుకొస్తున్నారు. ఇలా మంచి కలెక్షన్ ఉంటుందండి. మరి ఇక డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో మీరు స్కిప్ చేయకండి.
ఫోర్టీన్ థౌసండ్ నైన్ నైన్ ఫైవ్కి సఖీలో మాత్రమే దొరికే ప్రైస్ అండి. ఎందుకంటే బోర్డర్ చూసామంటే జకాట్ బోర్డర్ వస్తుంది, మిడిల్ అంతా కూడా టిష్యూ వచ్చి చెక్స్ కాన్సెప్ట్లో. పళ్ళు చూసామంటే చాలా బిగ్ పళ్ళు అండి, వన్ మీటర్ పళ్ళు వస్తుంది అనమాట. తెలుసు కదా సఖీ ట్రెండ్ ఫాలో అవ్వదు, ట్రెండ్ సెట్ చేస్తున్నాని. మీరు ఈ శారీని సింగిల్ పళ్ళు అయినా వేయచ్చు, లేదా స్టెప్ పెట్టినా కూడా చాలా హైలైట్ ఉంటుంది అనమాట. మిడిల్ అంతా కూడా చూసామంటే ఇలా టిష్యూ కాన్సెప్ట్లో బోర్డర్ మనకి అలా జకాట్ బోర్డర్ వస్తుంది అనమాట. కొత్త చీరలు వచ్చినాయి అంటే అది పట్టా ఫ్యాన్సీయా పక్కన పెట్టండి. మేడం యూఎస్లో ఉన్నా కూడా సురేష్ మా ఛానల్కి కొత్త డిజైన్స్ కంపల్సరీగా ఇవ్వాల్సిందే, పట్టు చీరలు అంటూ వచ్చినాయి అంటే ఫస్ట్ మా ఛానల్లో చూపించాలి అన్న కాన్సెప్ట్లోకి వచ్చాను మేడము. ఫోర్టీన్ థౌసండ్ నైన్ నైన్ ఫైవ్లో ఇంకా స్టోర్లో చాలా ఉన్నాయి, వీడియో లెంత్ అయిద్దని రెండు మూడు మాత్రమే చూపించగలుగుతున్నాను ప్యాటర్న్కి. ఇలాంటి కలెక్షన్స్ కావాలి అనుకుంటే తెలుసు కదండి, Sakhi the house of Kanchiweaves Patny centre, Sakhi the house of Kanchiweaves Kukatpally road number వన్లో కూడా మన స్టోర్ అవైలబుల్గా ఉందండి. ఇప్పుడు కొత్త స్టోరు మెట్రో పార్కింగ్ ఆపోజిట్లో. ఇవన్నీ కూడా బ్రైడల్ పట్టు మన దగ్గర starting eleven thousand nine nine five దగ్గర నుంచి అండి. మీరు విన్నది నిజమేనండి, సఖీలో ఆఫర్స్ ఉండవు కానీ ఆఫర్ ప్రైజెస్ ఉంటాయి అనమాట. అంటే twenty thousand twenty percent off అలా కాకుండా జెన్యున్ ప్రైజెస్ అనమాట. మార్కెట్లో ఆఫర్ మెయింటైన్ చేస్తూ డిస్కౌంట్ డిస్కౌంట్లు ఇస్తున్నారు. చూసుకోండి మీరు ఏ ప్రైస్ తీసుకుంటున్నాము, మనకి ఏ ప్రైస్కి వస్తుందో కూడా చూడండి.
ఇది చూడండి, చాలా ఎక్స్క్లూజివ్గా వస్తుంది మనకి. స్కర్ట్ బార్డర్లో వచ్చి ప్యూర్ పట్టు బై పట్టు ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్ వస్తుంది. Just sixteen thousand six ninety ఫైవ్లో. అసలు కలర్ కూడా చూసామంటే మంచి రాణి పింక్ అండి. పళ్ళు కూడా చూడండి, డబుల్ పళ్ళు వస్తుంది అనమాట. చిన్న స్మాల్ డిజైన్ పళ్ళు వస్తుంది, సేమ్ క్రాస్ మ్యాంగో పళ్ళు వస్తుంది అనమాట. చాలా హైలైట్గా ఉంటుంది. ఇలా క్రాస్ క్రీపర్లో కావాలి అనుకుంటే ఇలా క్రాస్ క్రీపర్ డిజైన్లో మంచి స్కై బ్లూ అండి. ఇలాంటి డిజైన్స్ స్టోర్స్లో చాలా చాలా ఉన్నాయండి. వీడియోలో ఒకటి రెండు మాత్రమే చూపించగలుగుతున్నాము. కలర్ కూడా చూసామంటే మంచి మెరూన్ కాన్సెప్ట్లో ట్రెడిషనల్ కంచి మెరూన్, అంటే ట్రిపికల్ సౌత్ ఇండియన్ పట్టులోనే దొరికే కలర్ అండి, కంచి మెరూన్ షేడ్ అనమాట. ఇవన్నీ కూడా మనకి సిక్స్టీన్ థౌజండ్ రేంజ్లో వస్తాయి. నెక్స్ట్ చూసామంటే ఇప్పుడు మంచి స్కై బ్లూకి లైలాక్, అంటే జనరల్గా బాడీ అంతా లైలాక్ వచ్చి మిడిల్లో వచ్చేసరికి లైలాక్ బార్డర్ మారుతూ ఉంటుంది కదా, అలా కాకుండా బార్డర్ లైలాక్ తీసుకొని మిడిల్ చూసామంటే మనం స్కై బ్లూ ప్యాటర్న్లో చక్కని వర్టికల్ డిజైన్లో సిల్వర్ ప్యాటర్న్ అండి. చాలా హైలైట్ ఉంటుంది. మీరు డైమండ్ జ్యువెలరీకి వెళ్ళినా లేదు సిల్వర్ జ్యువెలరీకి వెళ్ళినా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే కలర్ మ్యాచింగ్ చాలా యూనిక్గా ఉంటుంది, చాలా రేర్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా ఇలా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ వస్తుంది అనమాట. సఖీ ప్రైస్ అండి just seventeen thousand nine nine five. ఇదే సారీ మార్కెట్లో థర్టీ థౌజండ్ చెప్తున్నారండి. మేము చెప్పడం కాదు, మీరు చెక్ చేసుకొని తీసుకోండి. సఖీ స్టోర్స్కి రండి, శారీ కలెక్షన్ చెక్ చేసుకోండి, ఐటమ్ చూసుకోండి. నెక్స్ట్ చూసాము అంటే టిష్యూలో చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. బార్డర్ చూసామంటే ఇలా ఓపెన్ బార్డర్ కాన్సెప్ట్ వస్తుంది. మిడిల్ అంతా కూడా సింపుల్గా సీక్వెన్ బుటీ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట. ఇది వీవింగ్ బుట్ట అండి. మిడిల్లో కూడా చూసామంటే మీనా వర్క్ వస్తుంది. ఫుల్ టిష్యూలో మనకి కలర్ జరీ యూజ్ చేస్తూ బార్డర్ అంతా కూడా జరీ ప్యాటర్న్లో చాలా హైలైట్ ఉంటుంది అనమాట. ఇలా సింగిల్ శారీ కావాలన్నా కూడా సప్లై చేయడం జరుగుతుందండి. విత్ ఇన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో ఉంటుంది. బార్డర్లో కూడా అలా డిజైనర్ ప్యాటర్న్ అనమాట. పళ్ళు చూసామంటే ఇలా గోల్డ్ టిష్యూ పళ్ళు. ఇలాంటి కలెక్షన్ కావాలి అనుకుంటే తెలుసు కదా మీకు, Sakhi the house of Kanchi Weaves. Sakhi the house of Kanchi Weaves కూడా ఓన్ యూట్యూబ్ ఛానల్ ఉందండి. ఎవ్రీడే టూ వీడియోస్ అప్డేట్ అవుతూ ఉంటాయి. మీరు అందులో కూడా కలెక్షన్ చూస్తూ బుక్ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా nineteen thousand nine ninety five అండి. నెక్స్ట్ చూసే కలెక్షన్ అంతా కూడా ట్వంటీ టు ట్వంటీ ఫోర్ థౌజండ్లో వెరైటీ అండి. శారీ కలర్ కాంబినేషన్ చూడండి, మంచి నెవీ బ్లూకి జరీ కూడా చూసామంటే ప్రీమియం జరీ, టూ గ్రామ్ జరీ బార్డర్లో యూజ్ చేయడం జరిగింది. పళ్ళు కూడా చూసామంటే మంచి పీచ్ పింక్ అనమాట. కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా ఎడ్జ్లో ఏదైతే వచ్చిన కలరు బ్లౌజ్కి ఇవ్వడం జరిగింది.
ఇవన్నీ కూడా కొత్త కొత్త కలర్స్ అనమాట. ఏదైతే రెగ్యులర్గా పట్టు చీరలో రాని కలర్స్ని మనం యూనిక్ చేయడం జరిగిందండి. మిడిల్ చూసామంటే మంచి ఊదా కలర్, ఊదా రంగుకి నేవీ బ్లూ కాంబినేషన్ అనమాట. శారీకి స్పెషల్ ఏంటంటే పళ్ళు కూడా చూసామంటే మంచి నేవీ బ్లూకి జామ్దాని జరీ కాన్సెప్ట్లో జరీ కూడా చూడండి చాలా యూనిక్గా వచ్చింది. డబుల్ తాని కాన్సెప్ట్లో వచ్చింది అనమాట. చాలా నీట్గా ఉంటుంది. మిడిల్ డిజైన్ కూడా చూసామంటే రెగ్యులర్గా వచ్చే ఫ్లవర్స్, క్రేపర్స్ అలా కాకుండా సంథింగ్ డిఫరెంట్గా జాలీ డిజైన్ కాన్సెప్ట్లో ఇవ్వడం జరిగిందండి. చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటాయి. Next one more collection tissue, bridal tissue అనమాట. మంచి ఎల్లో అండి, మ్యా మ్యాంగో ఎల్లో విత్ రాణి పింక్, చాలా డిఫరెంట్గా ఉంటుంది. బార్డర్ కూడా చూసుకుంటే కుట్టు బార్డర్ వస్తుంది టిష్యూ కాన్సెప్ట్లో. ఇలాంటి కలర్ మ్యాచింగ్స్ కావాలన్నా కూడా మార్కెట్లో దొరకని కలర్స్ అండి. ప్రైస్లో ఎలాగూ దొరకదు, కలర్స్ కాంబినేషన్స్ కూడా కావాలి అనుకుంటే సంథింగ్ యూనిక్ మ్యాచింగ్స్ అనమాట. చూసామంటే లైలాక్కి లెవెండర్ బార్డర్ అండి. ప్రజెంట్ ఫ్యాషన్ కదా లైలాక్ లైలాక్ అని చెప్పని. దీనికి ఎడ్జ్ వర్క్ చేయించి కూడా చాలా హైలైట్ కడుతున్నారండి. చాలా డిఫరెంట్గా ఉంటున్నాయి. ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ స్టోర్లో ఎన్నో మరెన్నో ఉన్నాయండి. వీడియోలో ఏంటంటే డిజైన్కి ఒకటి రెండు మాత్రమే చూపించగలుగుతున్నాము. నెక్స్ట్ చూసామంటే కల్నేత కలర్ వస్తుంది అనమాట. గ్రీన్కి ఆనంద బ్లూ మ్యాచింగ్, పళ్ళు కూడా చాలా డిఫరెంట్గా వస్తుంది. నెక్స్ట్ చూడండి బాటిల్ గ్రీన్కి రాయల్ బ్లూ కాంబినేషన్. ఇది చూసామంటే మిడిల్ టిష్యూ వచ్చి బార్డర్లో కూడా రేడియం కలర్ వస్తుంది అనమాట. వీడియోలో మాత్రం వీడియోలో ఒక ప్రైస్ చెప్పి స్టోర్కి వచ్చిన ఒక ప్రైస్ ఉండదండి. స్టోర్లో ఏ ప్రైస్, వీడియోలో ఏ ప్రైస్ అయితే ఉందో స్టోర్లో కూడా అవే ప్రైస్ ఉంటాయి అనమాట. జనరల్గా ఇప్పుడు మార్కెట్లో ఏంటంటే వీడియోలో ఒక ప్రైస్ చెప్తున్నారు, స్టోర్కి వచ్చేసరికి ప్రైస్ మారిపోతుంది. సఖీలో ఎప్పుడు కూడా తెలుసు కదండి, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఒకే ప్రైస్ మెయింటైన్ చేస్తుంది. ఆఫర్స్ని ఎంకరేజ్ చేయదండి, ఆఫర్ ప్రైస్కి ఇస్తుంది. జెన్యున్ ప్రైజెస్ కావాలి అనుకుంటే సఖీలో మాత్రమే దొరికే ప్రైజెస్ అండి. ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్ థౌజండ్కే మనకి స్కర్ట్ బోర్డర్లో కుట్టు బార్డర్ వచ్చి మిడిల్ అంతా కూడా చూసామంటే సిల్వర్ అండ్ జరీ ఆల్టర్నేట్ బుటా ఇస్తూ పళ్ళు కూడా చూసామంటే మనకి మంచి రిచ్ పళ్ళు అండి. కలర్ కాంబినేషన్ చూడండి, అసలు మంచి పీచ్ పింక్కి ఆనంద బ్లూ చాలా రేర్గా ఉంటుంది అనమాట, యూనిక్గా ఉంటుంది. కొత్త కొత్త మ్యాచింగ్స్, ఇలాంటి కలర్ కాంబినేషన్స్ కూడా చూసామంటే మార్కెట్లో దొరకని మ్యాచింగ్స్ అండి. చూడండి సొసైటీలో మాత్రమే దొరికే కాంబినేషను. మంచి పాలపిట్టకి మంచి మెరూన్ కాంబినేషన్లో కంచి మెరూన్ అంటారు కదా, పాలపిట్టకి కంచి మెరూన్ అనమాట. ఇప్పుడు ఈ సీ గ్రీన్ కూడా బాగా ఫ్యాషన్ అయిందండి. ఎంగేజ్మెంట్కి ఒకప్పుడు గ్రీన్ కలర్ ఎంత ఫ్యాషన్గా కట్టేవాళ్ళు, ఇప్పుడు ఈ కాంబినేషన్ అంత బాగా కడుతుంది అనమాట. ఈ కలర్లో కూడా మన దగ్గర అంటే బార్డర్స్ మీకు రెడ్ వద్దు, పింక్ వద్దు, మెరూన్ వద్దు, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కాంబినేషన్ మన దగ్గర ఉంది. ఇది చూడండి, మంచి navy blue combination, skirt border వస్తుంది అనమాట. ఇలాంటి డిజైనర్ కలర్ కాంబినేషన్స్ ఫార్టీ ఫిఫ్టీలో వచ్చే కాంబినేషన్స్ని మనం బడ్జెట్ ఫ్రెండ్లీలో హ్యాండ్లూమ్లో ఇవ్వడం జరిగిందండి. చూసామంటే తెలుసు కదా, హ్యాండ్లూమ్కి ఇలా బూటీ కాన్సెప్ట్ కూడా వచ్చింది. మిడిల్ జరీ కూడా చూసామంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది, యూనిక్ మ్యాచింగ్, దేనికి అదే హైలైట్ పీసెస్ అండి. వీడియోని స్కిప్ చేయకుండా వీడియోలో ఏ కలర్ నచ్చినా మీరు లైక్ చేయండి. లేదు మీకు బ్రైడల్ కలర్స్లో మీరు అనుకున్న కలర్ కావాలి అనుకున్నా కూడా కామెంట్ చేయండి. మీరు ఏ కాంబినేషన్ కావాలనుకున్నారో ఆ కాంబినేషన్ మనం చేయించడం జరుగుతుంది. చూడండి, మంచి బాటిల్ గ్రీన్లో రియల్ జరీ యూజ్ చేస్తూ, ఏదైతే కంచిపట్టులో ప్రీమియం జరీని యూజ్ చేస్తూ బార్డర్ కూడా చూసామంటే మనకి ప్రజెంట్ ట్రెండీ బార్డర్ అండి. ఇలా కడ్డీ బార్డర్ కాన్సెప్ట్లో మిడిల్ అంతా కూడా వర్టికల్ డిజైన్ ఇస్తూ చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. అంటే బ్రైడ్ మదర్స్తో పాటు గ్రూమ్ మదర్స్కైనా కూడా చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. ఎలాగో టిష్యూ శారీస్ బ్రైడ్ యూజ్ చేస్తుంటారు కాబట్టి మాకేంటి అదే బ్రైడ్ కానీ బ్రైడ్ మదర్స్ కానీ కావాలి అనుకున్న వాళ్ళకి ఇలాంటి బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ చూసాము అంటే మంచి లైలాక్కి కంచి మెరూన్ అండి. అసలు మిడిల్ షేడ్ కూడా చూసామంటే సఖీలో మాత్రమే దొరికే ప్రైస్ అండి. జనరల్గా ఫార్టీ టు ఫిఫ్టీ నడుస్తుంది మార్కెట్లో ఈ శారీ price. Sakhi twenty six thousand nine nine five అండి. హండ్రెడ్ పర్సెంట్ ఛాలెంజ్గా చెప్తున్నాం. మీరు స్టోర్కి వచ్చినా పర్లేదు, వీడియోలో చూసుకున్నా పర్లేదు, స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయితే మీకు వాట్సాప్ కాల్ సర్వీస్ కూడా ఉంటుంది. యూఎస్ కస్టమర్కి స్లాట్ బుకింగ్ కూడా ఉంటుందండి. మీ మీ టైమింగ్ ప్రకారం మనం స్లాట్ బుక్ చేసుకొని మీరు ఐటమ్ కూడా చూసుకోవచ్చు అనమాట. అది ఫ్రీ ఆఫ్ సర్వీస్ అండి, no charges. Twenty six thousand nine nine ఫైవ్కి ఫుల్ టిష్యూలో మిడిల్ మీనా వర్క్ ఇస్తూ బార్డర్లో చూసామంటే జామ్దాని బార్డర్ ఇస్తూ ఎడ్జ్లో కాంట్రాస్ట్ అనమాట. అసలు ముందు ఇలాంటి డిజైన్స్ యూనిక్ అండి. సొంత మగ్గాలని చెప్పని ఇళ్లలో పెట్టుకున్న కూడా చెప్పేస్తున్నారు. మగ్గాలు కామన్ అయిపోయింది కాబట్టి మగ్గాలని చెప్పడం మానేసామండి. ఇలాంటి యూనిక్ డిజైన్స్ కావాలి అనుకుంటే సఖీలో మాత్రమే దొరికే కలెక్షన్స్ అండి, బడ్జెట్ ఫ్రెండ్లీలో. ఎస్, రియల్గా ట్వంటీ సిక్స్ థౌసండ్ అనేది అంటే ఈ ప్రైస్ ఎఫర్ట్ చేసే వాళ్ళకి బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఫార్టీ ఫిఫ్టీ నడుస్తుందండి. మేము చెప్పడం కాదు, మీరు చూస్తుంటారు. ఒకసారి ఈ రేంజ్లో కావాలన్నప్పుడు స్టోర్కి రండి, కలెక్షన్ చూసుకోండి. మీరు ప్యాట్నీలో చూసినా పర్లేదు, లేదు కేపీహెచ్బి రోడ్ నెంబర్ వన్లో ఉన్నటువంటి మన స్టోర్లో చూసినా పర్లా. మీరు ఒకసారి మన ప్రైజెస్ చెక్ చేసుకోండి, మార్కెట్లో చూడండి. Minimum thirty to thirty five percent variation లేకపోతే స్టోర్లో పర్చేజ్ చేయొచ్చు. ఎందుకంటే కాన్ఫిడెంట్గా చెప్పడం కాదండి, మేము వాల్యూమ్లో పర్చేజ్ చేస్తాం. ఏదో నాలుగు చీరలు పది చీరలు పెట్టుకోండి, పది చీరలకు వచ్చారంటే.
అంటే మినిమంలో minimum twenty thousand above two thousand saris ప్రతి స్టోర్లో అవైలబుల్గా ఉంటాయి. మనకి ఫైవ్ బ్రాంచెస్ ఉన్నాయి, గోడౌన్ ఉంటుంది, హోల్సేల్తో పాటు రీటైల్ కూడా ఇస్తుంటాం, రీటైల్తో పాటు హోల్సేల్ కూడా ఇస్తుంటాం. కాబట్టి ఎన్ని మెయింటైన్ చేస్తుంటాం మీరే చూసుకోవచ్చు. నాలుగైదు చీరలు తెచ్చుకొని వంద చీరలు మెయింటైన్ చేస్తున్న వాళ్ళకి ఒక ప్రైస్ ఉంటుంది, వాల్యూమ్లో కొనే వాళ్ళకి ఒక ప్రైస్ వస్తుంటుంది అనమాట. మాకు వచ్చే ప్రైస్ని బెస్ట్ ప్రైస్లో కస్టమర్స్కి ఇవ్వగలుగుతున్నాం. ఇది చూసామంటే డబుల్ బార్డర్ కాన్సెప్ట్ వస్తుందన్నమాట. జనరల్గా ఇలాంటి పిస్తా గ్రీన్కి పర్పుల్ యూనిక్గా వస్తుంటుంది. దానికి మళ్ళీ ఎది చూసామంటే ఆరెంజ్ ఇవ్వడం జరిగిందండి. అంటే double concept, morning evening border common కదండి. అలా కాకుండా కింద స్కర్ట్ బార్డర్లోనే మనకి డబుల్ తాని బార్డర్ అనమాట. Twenty six thousand nine nine ఫైవ్లో చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనమాట. నెక్స్ట్ చూసాము అంటే చాలా రేర్ కలర్ అండి, మంచి గోల్డ్ టిష్యూకి రేడియం గ్రీన్ బార్డర్ అనమాట. Twenty nine thousand nine nine ఫైవ్లో జనరల్గా ఈ రేంజ్లో వచ్చేసరికి ప్రైజెస్ చెప్పరన్నమాట, వీడియో చూపిస్తుంటారు. కానీ సఖీలో చూపించే ప్రతిసారికి ప్రైస్ చెప్తామండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయితే ఒకటి అర మిస్ అయినా కూడా ప్రైజెస్ చెప్తాం. ఎందుకంటే మన ప్రైజెస్ ఆఫర్ ఎవరు ఇవ్వరండి. ఆఫర్ మెయింటైన్ చేసినా కూడా ఆఫర్ ఉండదు. ఇవి చూసామంటే సొసైటీ కుట్టు బార్డరు డబల్ జరీ కాన్సెప్ట్ అనమాట. బార్డర్ అంతా కూడా చూసామంటే టూ గ్రామ్ జరీ బార్డర్. ఎంత నడుస్తుంది మేడం? మేడం వేరే షాపులతో మనకి okay fifty thousand ten percent twenty percent ఆఫర్లు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ offer నడుస్తుంటుంది కదా. కానీ fifty thousand twenty percent off ఇచ్చిన ఫార్టీ అండి. సఖీలో మాటికి twenty nine thousand nine nine five. మీరు విన్నది నిజమేనండి, సఖీలో ఆఫర్ ఉండదు కానీ ఆఫర్ ప్రైజెస్కే సఖీలో అవైలబుల్గా ఉంటాయి. కాంబినేషన్ కూడా చూసారంటే కంచిలో మనకి కుట్టు బార్డర్ వస్తూ బార్డర్ కూడా చూసామంటే ప్యూర్ ఏదైతే డిజైనర్ బార్డర్ ఉంటుందో అలాంటి బార్డర్స్ అనమాట. జరీ కూడా చూసామంటే చాలా ప్రీమియం క్వాలిటీ అండి ఇవి. మినిమం ఫార్టీ ఫిఫ్టీకి ఎక్కడ ఒకటి తగ్గవు. మీకు డౌట్ ఉంది అనుకుంటే వెళ్ళండి, మార్కెట్ చూడండి, చెక్ చేసుకొని వచ్చే స్టోర్కి రండి. ఇట్లా కాంబినేషన్ చూడండి, మంచి స్కై బ్లూకి పళ్ళు కూడా చూసామంటే చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ ఛాలెంజింగ్ ప్రైస్ అని చెప్పొచ్చు. ఫిఫ్టీకి ఏమాత్రం తక్కువ ఉండదు మార్కెట్లో. మీరు అడిగినా అడగకపోయినా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చేస్తారు. కానీ సఖీలో మీరు అడిగినా కూడా డిస్కౌంట్ ఉండదండి. ఎందుకంటే మా ప్రైజే ఆఫర్ ప్రైస్ అండి. ఒకటికి రెండు సార్లు చెప్తున్నాం. జనరల్గా nagasree diaries నుంచి వచ్చారంటే డిస్కౌంట్ ఉంటుంది, కానీ స్టోర్లో సర్వీస్ ఉంటుంది కానీ డిస్కౌంట్ ఉండదండి. మీ ఓపిక ఉండాలి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా చూసినా కూడా సర్వీస్ ఇస్తాం, డిస్కౌంట్ మటుకు ఇవ్వలేమండి. ఎందుకంటే మేము పెట్టడమే ఆఫర్ ప్రైస్ పెట్టాం కాబట్టి. పళ్ళు కూడా చూడండి చాలా యూనిక్గా ఉంటుంది, ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. ఇలాంటి కలెక్షన్స్ మార్కెట్లో దొరకడం కష్టం, ఈ ప్రైస్కి దొరకడం ఇంకా కష్టం అనమాట.
జరీ కూడా చూడండి, ప్రీమియం క్వాలిటీ జరీ అనమాట. హ్యాండ్లూము మనకి నాలుగు పోగులు నేత, మిడిల్ జరీ కూడా చూసామంటే సిల్వర్ అండ్ గోల్డ్ జరీలో వస్తుంది. ట్రెడిషనల్ బార్డర్, బార్డర్స్ కూడా చూడండి, పైన వచ్చేసరికి చిన్న బార్డర్ వస్తుంది, కింద స్కర్ట్ బార్డర్ వస్తుంది. స్కర్ట్ బార్డర్ కూడా మరీ ట్వెల్వ్ ఫోర్టీన్ అలా కాకుండా చక్కగా ఎయిట్ ఇంచ్ బార్డర్లో అనమాట. నెక్స్ట్ చూసామంటే ఈక్వల్ బార్డర్లో చాలా హైలైట్ ఉంటుందండి. అసలు మీకు అకేషన్ ఏదైనా కూడా మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా చాలా డిఫరెంట్గా ఉంటుంది. సెలబ్రిటీ శారీస్ సెలబ్రిటీ శారీస్ అన్నాం కదండి, కాంబినేషన్ అలా ఉంటుందన్నమాట. ఎవరు కట్టుకుంటే వాళ్ళే సెలబ్రిటీ అని చెప్పొచ్చు. మంచి పింక్కి పర్పుల్ బార్డరు చాలా యూనిక్గా ఉంటుంది. డిజైన్ కూడా చూసామంటే రెగ్యులర్గా వచ్చే ఫ్లవర్స్, మ్యాంగోస్, క్రీపర్స్ అలా కాకుండా సంథింగ్ లీఫ్ డిజైన్లో డాట్స్ కాన్సెప్ట్ ఇస్తూ మిడిల్ కూడా చూసామంటే మీనా వర్క్తో చాలా హైలైట్ చేయడం జరిగిందండి. అసలు బార్డర్ కూడా చూడండి, మనకి కంచి కొలుకులు అంటారన్నమాట. ఏదైతే నెమలి బుట్ట వస్తుందో నెమలి బుట్టని తీసుకొని మిడిల్లో కూడా చూసామంటే సొసైటీలో వచ్చే డిజైన్ అనమాట. సిటీలో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ధర్మవరం డంప్ అయిపోయిందండి. శారీ తీసుకునే ముందు అది ప్యూరా, సెమీనా, హ్యాండ్లూమా, పవర్లూమా అడిగి తీసుకోండి. తప్పేం లేదు. స్టోర్కి వచ్చి చీర తీసుకున్నప్పుడు హ్యాండ్లూమా పవర్లూమా అడగండి. అడిగితే వారికి ఒక అవేర్నెస్ వస్తుంది, కస్టమర్లకు కూడా తెలుసు మనం పవర్లూమ్ పెట్టకూడదు అని చెప్పని ఉంటుంది అనమాట. నెవీ బ్లూకి మంచి రెడ్ అండి, కుంకుమ కలర్ అంటారు కదా అలాంటి షేడ్ అనమాట. కలరు పళ్ళు కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒక్కసారి స్టోర్కి రండి, లేదు వీడియోలో నచ్చినా కూడా బుక్ చేసుకోవచ్చు. స్టోర్కి వస్తే పొందూరు ఖాదీ దగ్గర నుంచి పెట్టుబడి చీర దగ్గర నుంచి పెళ్లి చీరల వరకు ఎన్నో మరెన్నో కలెక్షన్స్ స్టోర్లో అవైలబుల్గా ఉంటాయి. తెలుసు కదా, సఖీలో క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా ఇస్తుందని చెప్పని ఏదో వీడియోలో నాలుగైదు చీరలు చూపించి అవే మీరు స్టోర్లోకి వస్తే ఉండవండి. వాటితో పాటు ప్యాట్నీ స్టోర్లో చూసారంటే పట్టు చీరలో రెండు వేల చీరలు ఉన్నాయండి. కేపీలో చూసామంటే ఐదు వేల చీరలు ఉన్నాయి. బ్రైడల్ కలెక్షన్ అంటే పెట్టుబడి చీరలతో కంపేర్ చేసుకుంటే ఒక్కో స్టోర్లో టెన్ థౌసండ్ తక్కువ ఉండవు అనమాట. నెక్స్ట్ చూడండి, లైలాక్కి కంచి ట్రెడిషనల్ కుట్టు బార్డర్ అనమాట. మెయిన్ శారీలో పళ్ళు హైలైట్ అండి అది. ఇలాంటి కలెక్షన్స్ కావాలి అనుకుంటే తెలుసు కదా, Sakhi the house of Kanchi Weaves, Patny centre, Sakhi the house of Kanchi Kukatpally, మంగళగిరిలో కూడా అవైలబుల్ ఉందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ అండి. ఇలాంటి కలెక్షన్స్ కావాలి అనుకుంటే నాగశ్రీ డైరీస్ని కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
చూసిన శారీస్లో మీకు ఏదైనా నచ్చేస్తే మీరు ఆన్లైన్ ద్వారా కూడా చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. వాళ్ళు చాలా జాగ్రత్తగా మీకు అందేదాకా కూడా రెస్పాన్సిబిలిటీగా ఉంటారు. అలాగే ఇప్పుడు నేను చెప్పిన ఈ స్టోర్స్ అన్నింటిల్లో కూడా మీరు ఒకవేళ విజయవాడలో ఉన్నారు, ఇప్పుడు ఇది చూసారు నచ్చింది, ఆ స్టోర్కి వెళ్తే లేదు, వాళ్ళకి చెప్తే అవకాశం ఉంటే తెప్పించే వీలు కూడా ఉంటుంది. అంటే మరీ చిన్న చీరలు కాదు, ప్యూర్ వెరైటీకి వచ్చినప్పుడు. అయినా ఏ స్టోర్ కా స్టోర్ అండి, చాలా బాగుంటాయి. మీరు ఎక్కడ విజిట్ చేసినా కూడా nagasree diaries చూసామని చెప్పండి. ఇక మంగళగిరి విషయానికి వస్తే హ్యాండ్లూమ్ అన్నీ కూడా అక్కడ ఉన్నాయండి. మొత్తం ముప్పై ఆరు రకాల హ్యాండ్లూమ్ శారీస్, మంగళగిరిలోనే ఉన్న ముప్పై ఆరు రకాల డిజైన్స్ ఇక్కడ ఉన్నాయి. లెహెంగాల నుంచి క్రాప్ టాప్స్కి అవన్నీ కూడా మీరు కావాలనుకుంటే డైరెక్ట్ స్టోర్కి వెళ్ళొచ్చు. అవకాశం ఉన్నవారు స్టోర్ని ఒకసారి విజిట్ చేయండి, మీకు కలెక్షన్ ఎలా ఉందో తెలుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you.